We're on the rodeo, so can we riding slow? The ticking and we're gone as fast as I can go. We're ready, just keep up.
చొక్కాలు మడత వేయడానికి సిద్ధంగా ఉన్నారా?
Down, down to the showdown and
నా కుమారుడు jagan mohan reddy.
ఓ అద్భుతానికి నాంది పలికిన రోజు.
ys jagan mohan reddy అనే నేను
ఓ అసాధారణ చరిత్రకు పునాది పడిన క్షణం, నవశకానికి సంతకం చేసిన సమయం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అరాచక పాలనకు చరమగీతం పాడిన సందర్భం, సుభిక్షమైన ప్రజా పరిపాలనకు శంకుస్థాపన చేసిన శుభప్రదం. ఈ అద్భుత క్షణాలకు స్వాగతం పలికి నేటికి సరిగ్గా ఐదేళ్లు. గత ఎన్నికల్లో యాభై శాతం ఓట్లు, నూట యాభై ఒకటి శాసనసభ, ఇరవై రెండు లోక్సభ స్థానాల్లో వైఎస్ఆర్సీపీ చారిత్రక విజయం సాధించింది. కేవలం ఇరవై మూడు అసెంబ్లీ, మూడు లోక్సభ స్థానాలకు పరిమితమైన టీడీపీ ఘోర పరాజయం పాలైంది. వైఎస్ఆర్సీపీ అఖండ విజయం సాధించడంతో రెండు వేల పంతొమ్మిది మే ముప్పైన విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో ys jagan ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ప్రజా పరిపాలనకు శ్రీకారం చుట్టారు.
ys jagan mohan reddy అనే నేను
జీవితంలో కొంతమంది ఊహకందనట్టు ఉంటాయి. భారతదేశ చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు ఊహించాడా ఇలాంటి వ్యక్తి ఒకడు పుడతాడు, ఇలాంటి ఒక వ్యక్తి వస్తాడు? మనం అండర్ ఎస్టిమేట్ చేసామన్నా.
నేను అనేది అది.
ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో తొంభై ఐదు శాతం అధికారం చేపట్టిన తొలి ఏడాది అమలు చేశారు. మొత్తం మీద తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేసి మేనిఫెస్టోకు సరికొత్త నిర్వచనం ఇచ్చారు. సువర్ణాక్షరాలతో లిఖించేలా గత ఐదేళ్లుగా సంస్కరణలు, వికేంద్రీకరణ, సంక్షేమం, అభివృద్ధి పథకాలతో రాష్ట్ర చరిత్రలో నిలిచిపోయేలా సీఎం jagan సుపరిపాలన అందించారు. నవరత్నాలు, సంక్షేమ పథకాల ద్వారా అర్హతే ప్రామాణికంగా వివక్ష చూపకుండా, లంచాలకు తావు లేకుండా అత్యంత పారదర్శకంగా పేదల ఖాతాల్లో డీబీటీ రూపంలో నేరుగా రెండు లక్షల డెబ్బై వేల కోట్లు జమ చేశారు. నాన్ డీబీటీ రూపంలో ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేల కోట్ల ప్రయోజనం చేకూర్చారు.
కానీ రాకపోతే మళ్ళీ అడుగుతుంది రోజులు వస్తాయి ప్రజలకు. ఒక్కురోమని కోడు గుయ్యక కుదవ తుమ్ముతులెల్ల బారెను. తెల్లవారికి ముందు తలుపు కొట్టి డబ్బులు ఇచ్చిన రా మూడు వేలు. నా కొడుకు కొల్లేరే వస్తాడు.
దేశ చరిత్రలో ఐదేళ్లలో డీబీటీ, నాన్ డీబీటీ రూపంలో నాలుగు లక్షల నలభై తొమ్మిది వేల కోట్ల ప్రయోజనాన్ని పేదలకు చేకూర్చిన దాఖలాలు ఎక్కడా లేవు.
గాంధీ గారి కలలు కన్న గ్రామ స్వరాజ్యం.
గ్రామ, వార్డు సచివాలయాలు, వాలంటీర్ల వ్యవస్థ, జిల్లాల పునర్వ్యవస్థీకరణ ద్వారా పరిపాలనను వికేంద్రీకరించారు. ఇంటి గుమ్మం వద్దకే ప్రజలకు ప్రభుత్వ సేవలను అందించారు. విద్య, వైద్య, వ్యవసాయ, పారిశ్రామిక రంగాల్లో విప్లవాత్మక సంస్కరణలతో అభివృద్ధిలో రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలిపారు. సీఎం jagan వినతికి ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. పేదింటి భవిష్యత్తును మరింత గొప్పగా తీర్చిదిద్దేందుకు, రాష్ట్రం రూపురేఖలను మరింత గొప్పగా మార్చేందుకు వైఎస్ఆర్సీపీకి ప్రజలు దన్నుగా నిలిచారు. గత ఎన్నికల కంటే ఈ ఎన్నికల్లోనూ అధిక స్థానాలు చేజిక్కించుకొని వైఎస్ఆర్సీపీ చారిత్రక విజయం సాధించడం ఖాయమని రాజకీయ పరిశీలకులు స్పష్టం చేస్తున్నారు.